Hi friends, welcome to our channel smart Raja వ్లాగ్స్లో ఈరోజు వీడియో ఏంటంటే, వీడియోలో మీ ముందుగా మీరందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను, మీరంతా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, మేము ఈరోజు చేపల వేటకనేసి వెళ్ళాము.
చేపలు.
కానీ నా దరిద్రం ఏంటో భయ్య, ఎప్పుడు చేపలకి వెళ్ళినా చేపలన్నా పడకుండా పోతుంది, లేదంటే వర్షం అన్నా వచ్చి మమ్మల్ని డిస్టర్బ్ చేసేస్తుంది. ఈ వీడియో చూడండి, ఎప్పుడు చేపలు పోయినా వర్షమే. వర్షంలో ఏం చేసే అర్థం కాకుండా గాలాలు వేసేది ఎత్తేది వేసేది ఎత్తేది. మా బామాలతో ఒకడైతే పాపం కష్టపడి వల ఎత్తాడు భయ్య, చాలా దూరం ఎత్తాడు. పాపం ఒక్క చేప అంటే ఒక చేప కూడా దొరకలేదు భయ్య. చాలా బాధగా ఉంది భయ్య. ఎప్పుడు చూడు ఇదే వర్షం వచ్చి డిస్టర్బ్ చేస్తుంది, లేదంటే అవి చేపలే పడకుండా అయిపోతున్నాయి. ఆ వంకకి మాకేమైనా చేప ఉందో ఏమో తెలియదు భయ్య. సరేలే, వీడియోలో అయితే వెళ్దామా? పడిందే చేప ఏమచ్చా బాది రావాలా చూడు మచ్చట. ఇప్పుడు దా ఫస్ట్ వల్లేస్తున్నాము చేపలు. ఏ తాయి ఇటు తరం వద్దురా. వీళ్ళు ఆడవాళ్ళ బాధ చూడండి, గాలాలు వేసిన వేసిన వాళ్ళు ఒక చేప అయితే పట్ల. ఇంకా మా మచ్చా కూడా ఏమంటే వాళ్ళు వేస్తూ ఉన్నాడు. ఎవరు ఫస్ట్ పెట్టేస్తారో చూడాలబ్బా. నువ్వా? చూడాలా. చిక్కు అయిపోయిందా వాళ్ళ? నేనైతే రాను, చలి. ఆ లాస్ట్ కా కాకి ఎదురు గట్టాయి ఆడిబో ఈకే మీరు కాలం వేసినారే, ఆడ వాడికి వచ్చింది. వంక మచ్చా సూపర్ కూడా మచ్చా ఇప్పుడు నువ్వు.
అక్కడ డ్యామ్ అది. ఆ డ్యామ్ కాడైతే చాలా చేపలు ఉన్నాయి. కానీ అక్కడ పడితే అందరూ విచిత్రంగా చూస్తారని చెప్పేసి ఇక్కడ నడి మిద్ద వంకలో వేసాము, వలేస్తున్నాము. గాలం వేసుకునే ఉంటావా? చేప రాదా? అయ్యయ్యో, దేవుని కోరుకో ఒక చేప పడిపోవాలి స్వామి అని. ఓకే ఓకే, అక్కడ కనిపిస్తుంది చూడండి ఫ్రెండ్స్, చెక్ డ్యామ్ అది. అక్కడి నుంచి నీళ్లు నిండి వస్తున్నాయి. ఇక్కడైతే వలేసాము. పైన తెల్ల తెల్ల కనిపిస్తుంది, అది బెండు. వల మునిగిపోకుండా అవి సపోర్ట్ చేస్తుంటాయి. ఇక్కడ మా ఊడు చాలా బాధపడుతున్నాడు. పక్కడే నన్ను రమ్మన్నాడు, నేను చలికి నేను నీళ్ళలోకి దిగలేదు. పాపం ఒకడే ఇబ్బంది పడుతున్నాడు. ఏమైంది మచ్చి? వాన ఒక పక్క వస్తా అంటే వీళ్ళకి చేపల పిచ్చి ఎక్కువ అయిపోయి వాన వస్తుంది రాండి. వాడు నీళ్ళలో మునిగేసేవాడు. పాము అంటమ్మా పాము. రెండు గాలాలు పక్కన పక్కనే వేసినారా. వీళ్ళ బాధ చూడండి నా యాలు, వానలో కూడా చేపలు పట్టే పిచ్చేమో. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది మా కష్టం ఈరోజు. ఈరోజు కష్టపడిన దానికి ఏమైతే లేదో వీడియో చూశారు కదా. సరే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.